స్వర్ణాంధ్ర సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు, చంద్రగిరి మాజీ శాసనసభ్యులు నారా రామ్మూర్తి నాయుడు మరణం బాధాకరమని స్వర్ణాంధ్ర సభ్యులు విచారం వ్యక్తం చేశారు. స్థానిక లాలా చెరువులోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ప్రాంగణంలో రామ్మూర్తి నాయుడు సంతాప సభ జరిగింది. ఆయన చిత్రపటానికి స్వర్ణాంధ్ర నిర్వాహకులతో పాటు వృద్ధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వర్ణాంధ్ర అధ్యక్షుడు రుంకాని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రామ్మూర్తి నాయుడు గొప్ప స్నేహపాత్రుడని, స్నేహం కోసం ఎంత దూరమైనా వెళ్లే సద్గుణవంతుడన్నారు. స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు మాట్లాడుతూ 1998లో సంస్థ పెట్టిన నాటి నుండి రామ్మూర్తి నాయుడు సంస్థ నిర్వహణకు సహకరించారని, అనేకసార్లు స్వర్ణాంధ్ర సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఆర్థిక సహాయం కూడా అందించారని అన్నారు. ఆయన మరణం సంస్థకు తీరని లోటని రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. రామ్మూర్తి నాయుడు కుటుంబానికి స్వర్ణాంధ్ర సేవా సంస్థ పక్షాన సంతాపం వ్యక్తం చేశారు. రామ్మూర్తి నాయుడు సేవాభావాన్ని, ఆయన ఆశయాలకు స్వర్ణాంధ్ర సేవా సంస్థ కొనసాగిస్తుందని అన్నారు. స్వర్ణాంధ్ర ఉపాధ్యక్షులు బొప్పర నాగేశ్వరరావు, కార్యదర్శి పివిఎస్ కృష్ణారావు, జి గంగాధర్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.